హాయ్ అండి, హలో, నమస్తే, welcome to Geetha's kitchen. ఈరోజు ఈ వీడియో వచ్చేసి tasty and healthy ఉసిరికాయ పప్పుని చూపించబోతున్నాను. ఈ ఉసిరికాయ పప్పుని మనము రైస్లో కానీ, చపాతీస్లో కానీ, టిఫిన్స్ ఇడ్లీలో కానీ తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ జుట్టు పరంగా కూడా ఇది చాలా బాగుంటుంది. సో ముందుగా దీనికోసము పావు కేజీ ఉసిరికాయల్ని ఇలా పైభాగాన్ని తీసేసి ఇలా రంధ్రాలున్న ప్లేట్లో చక్కగా ఇవన్నీ పరిచేసి దీని కింద ఒక బౌల్ పెట్టేసి అందులో స్టీమ్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. వీళ్ళన్నీ పరిచిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని దీనిపైన కూడా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ పాటు ఆవిరి పైన ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు దాకా పెసరపప్పును తీసుకోవాలి. ఈ పెసరపప్పు ప్లేస్లో కందిపప్పును కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది 2 సార్లు శుభ్రంగా కడిగేసి 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు పప్పుకి 1 గ్లాస్ వాటర్ సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 2-3 విజిల్స్ వచ్చేంత వరకు బాగా దీన్ని మెత్తగా ఉడకనివ్వాలి. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే మనకు పప్పు అనేది ఇలా మెత్తగా ఉడికిపోతుంది. దీన్ని పప్పు గుత్తితో బాగా మెత్తగా రుబ్బేసిన తర్వాత దీన్ని ఒక సైడ్ పెట్టేసి ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందాక మనము స్టీమ్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కని అన్నీ ఇలా విడివిడిగా తీసేసి అందులో ఉన్న గింజలన్నీ తీసి వీటిని 1 by 1 తీసుకుంటే మ్యాష్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. సో ఇది మ్యాష్ చేయడానికి ఇలా గ్లాస్తో కానీ లేకపోతే ఆలుగడ్డ మ్యాషర్తో కానీ ఈజీగా మ్యాష్ చేసుకోవచ్చు. ఇది ఇలా మ్యాష్ అయిన తర్వాత పూర్తిగా ఇలా ముద్దలా ఉంటుంది. దీన్ని కూడా ఒక వన్ సైడ్ పెట్టేసి స్టవ్ పైన ఒకటి బౌల్ పెట్టేసి అందులో 2.5 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర, ఆవాలు, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని ఇందులో వేసేసి ఆనియన్ కలర్ కొంచెం చేంజ్ అయ్యేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. ఆనియన్ క్వాంటిటీ వచ్చేసి 2 మీడియం సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో 2 ఎండుమిరపకాయలు, అలాగే 7-8 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి ఇందులో వేసేసి ఒక 5 మినిట్స్ పాటు దీన్ని ఉడకనిచ్చినామంటే బాగుంటుంది.
అలాగే 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చా పక్కాగా దంచేసి ఇందులో వేసేసుకోవాలి. వీటిని కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసి మరోసారి కలిపేసుకొని చిన్న మీడియం సైజ్ టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు 1 స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారము. మనం ముందుగానే పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి హాఫ్ స్పూన్ కారం సరిపోతుంది. ఈ కారం వేసేటప్పుడు మంట మాత్రం లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది ఆయిల్లో కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు దీన్ని ఇలా కలిపేసుకొని టమాటాను బాగా ఇందులో ఉడకనివ్వాలి. ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యేంత వరకు ఉడికితే మనకు పర్ఫెక్ట్గా టమాటా ఉడికినట్టే. సో ఇప్పుడు టమాటా ఉడికింది కాబట్టి మనం మ్యాష్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ పేస్ట్ని ఇందులో వేసేసి ఒకసారి దీనికి ఈ టమాటానంతా ఈ ఉసిరికాయకి పట్టించాలి. ఇప్పుడు ఇది ఇలా కొద్దిగా కలిపిన తర్వాత మనం పప్పుని లో వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ మిశ్రమాలన్నీ కలిపేటప్పుడు మంట అనేది లో ఫ్లేమ్ మీద పెట్టి కలుపుకుంటే పప్పు అనేది మనకు అడుగు పట్టదు. సో ఇలా 5 మినిట్స్ పాటు కంటిన్యూగా కలిపేసుకుంటే ఈ మిశ్రమాలన్నీ పప్పుకి ఈజీగా కలిసిపోతాయి. సో ఫైనల్గా ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ వేసి మరోసారి ఉండలు లేకుండా కలుపుకుంటేనే మనకు ఈజీగా పప్పు చారు రెడీగా అవుతుంది. లేకపోతే మనం ఒకటేసారి వాటర్ వేసుకుంటే పప్పు ఉండలు ఉండలుగా ఉంటుంది. అందుకని ఫస్ట్ ఒక గ్లాస్ వేసిన తర్వాత కలుపుకుంటేనే మనకు ఈజీగా ఉండలు అనేటివి ఉండవు. ఇది ఇలా పూర్తిగా వీడియోలో చూపిస్తున్నట్టు ఇప్పుడు ఉండలేమి లేకుండా ఇలా కలిపేసిన తర్వాత మరో గ్లాస్ వాటర్ వేసి మరిగించుకోవాలి. ఇందులో ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇదిలా పప్పు మరిగేటప్పుడు ఫైనల్గా కొత్తిమీర, కరివేపాకు వీటన్నిటిని వేసి ఒక 10 మినిట్స్ పాటు ఉడకనిచ్చామంటే కమ్మని ఉసిరికాయ పప్పు రెడీ.
ఈ ఉసిరికాయ పప్పుని మనము రైస్లో తీసుకున్న, బగారా రైస్లో తీసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. జుట్టు పరంగా కూడా ఉసిరికాయ చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.